Guys, welcome to our channel JETHENDRA VLOGS. ఈరోజు అయితే మనం చేబ్రోలు గ్రామంలో వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడండి, పెద్ద గజస్తంభం. కొండ చుట్టూరా గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు, కొన్ని ఒక రెండు మూడు పెద్ద గుళ్ళు ఉన్నాయి. ఇవి చిన్న చిన్న గుళ్ళు అనమాట. ఇది వేణుగోపాల స్వామి గుడి కదా, చూడండి. ఇది బోర్డు,
స్థల
స్థల పురాణం. ఇక్కడైతే వేణుగోపాల స్వామి ఉంటాడు అనమాట. నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇది బ్రహ్మ గుడి, పోయిన వీడియోలో చూపించా కదా. దీని చుట్టూరు గుళ్ళు ఉన్నాయి చూడండి. మనం తీసింది ఇప్పుడు వేణుగోపాల స్వామి గుడి ఇది. ఇప్పుడు నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళి ఇది రాజలక్ష్మి అమ్మవారి దేవాలయం అనమాట. ఇది పూర్వకాలం దేవాలయం చూడండి. అమ్మవారు ఇక్కడ అన్ని గుళ్ళు చిన్నగా ఉంటారు చూడండి, అంత చిన్నగా ఉన్నారు. మనం నెక్స్ట్ గుడి అయితే వెళ్ళిపోదాం అదండి. ఇప్పుడు కుడివైపు చూసొచ్చాం, అంటే Right side అన్నమాట.
Right side.
ఇప్పుడు శ్రీ Chandramouleswara స్వామి ఆలయం చూద్దాము.
Straight. Straight. స్ట్రైట్.
ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది అది అనమాట. ఇక్కడ పెద్ద గజస్తంభం ఉంటుంది. ఇది స్థల పురాణం. ఇది చంద్రమౌళేశ్వర స్వామి కాబట్టి ఇక్కడ నంది కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ మన క్యూట్ నంది దర్శనం వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది స్థల పురాణం. మీకు కావాల్సినట్టయితే వీడియో పోస్ట్ చేసి చూసుకొని చదవండి.
స్వామి
వీళ్ళు చంద్రమౌళేశ్వర స్వామి అన్నమాట లింగం. మన నెక్స్ట్ కూడా అయితే వీరభద్ర స్వామి అన్నమాట. ఇది స్థల పురాణం. పెద్ద గజస్తంభం అన్నమాట. లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి ఇది వీరభద్ర స్వామి అన్నమాట. చూడండి.
బయట
ఇప్పుడు మనం నెక్స్ట్ గుడి కాలభైరవ దగ్గరికి వెళ్తున్నాం. పదండి చూసేద్దాం.
ఓపెన్ గానే ఉంటుంది.
అది ఓపెన్ గానే ఉంటుంది. గ్రిల్
కాలభైరవ
ఇది కాలభైరవ స్వామి.
చెప్పు.
తర్వాత మనకి నెక్స్ట్ కూడా ఏంటంటే, నెక్స్ట్ గుడి కాదు, నెక్స్ట్ పార్ట్లో చూపిస్తా. ఇక్కడ కొన్ని గుళ్ళ దగ్గర బోర్డుల మీద, ప్లాంట్స్ మీద బోర్డులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది రుద్రాక్ష చెట్టు అనమాట. ఇది గుడి దగ్గరే ఉండిద్ది కాబట్టి ఇవన్నీ ప్లాంట్స్ అన్ని నాటినవి. రుద్రాక్ష చెట్లు అవన్నీ పేర్లు బోర్డులు పెట్టారనమాట చాలా. నెక్స్ట్ గుడి వచ్చేసరికి మా పార్వతీ అమ్మవారి గుడి అనమాట. చిన్న గుడి చూడండి. ఇక్కడ పెద్ద నంది అయితే ఉంటుంది చూడండి, అది పెద్ద నంది.
స్థల పురాణం అదిగో.
స్థల పురాణం అదిగోండి. చట్లేదు, జూమ్ చేస్తా చూడండి.
ఇదిగోండి పెద్ద నంది. పురాతనమైన నంది, నందీశ్వరుడు.
కొన్ని గుళ్ళు తీయలేదన్నమాట, తర్వాత తీస్తాము. ఇంకా అవన్నీ లాకేసి ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని గుళ్ళు చూపించాను కదా, రేపైతే తీస్తాను. సైనింగ్ ఇంకా ఈ వ్లాగ్ నచ్చినట్టయితే like, share, subscribe. Signing off JETHENDRA. Bye bye.